Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran publishers యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ చేసుకోరాకపోతే సో ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, 9052050729కి హాయ్ సార్ అని వాట్సాప్ చేయండి. మీకు లింక్ పంపించడం జరుగుతుంది. లింక్ ద్వారానైనా డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినొచ్చు. Okay, thank you. So next మనము ఇక ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఒకటో క్వశ్చన్, గవర్నర్ జతపరచుము. క్వశ్చన్ నెంబర్ 1 జతపరచుము అని ఇచ్చారు. సో ఇందులో గవర్నర్కి సంబంధించి మనకు ఆర్టికల్ 153 గవర్నర్కి సంబంధించి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడు అనేది చెప్తుంది. ఓకేనా? సో రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు కలిపి కూడా ఒక గవర్నర్ ఉండవచ్చు అని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారో ఒకసారి కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. అదేవిధంగా మంత్రిమండలికి సంబంధించి మనకు చూస్తే ముఖ్యమంత్రి అధ్యక్షతన మంత్రిమండలి ఉంటుంది అని 163 ఆర్టికల్ చెప్తుంది. ఇక ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి విధుల విషయంలో 167 ఆర్టికల్ చెప్తుంది. ఆ తర్వాత శాసన మండలికి సంబంధించి 169 ఆర్టికల్ చెప్తుంది. ఓకేనా? ఏకి 3 ఉండాలి, ఏకి 3 ఉండాలి, బికి మనకు బీకి వచ్చేసి 4 ఉండాలి. ఓకేనా? సికి 1 ఉండాలి, డికి 2 ఉండాలి. This one is the right answer. ఓకేనా? సో మనకు శాసన మండలి ఒక రాష్ట్రంలో ఎగువ సభనే శాసన మండలి అని చెప్పేసి అంటాము. ఓకే, దాన్నే విధాన పరిషత్ అని కూడా అంటారు. సో మరి ఇప్పుడు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో శాసన మండలి ఉందో ఒకసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అయితే మనం శాసన మండలికి సంబంధించి ప్రస్తావన వచ్చింది కాబట్టి అది నేనే చెప్తాను. మీరు శాసన మండలి ఎన్ని రాష్ట్రాల్లో ఉందనేది ఇట్లా కోడ్ గుర్తుపెట్టుకోండి. బి కామా ఊ ఆతే అని కోడ్ గుర్తుపెట్టుకోండి. బి కామా ఊ ఆ తే అనేది మనకు శాసన మండలి ఎన్ని రాష్ట్రాల్లో ఉందనేది తెలియజేస్తుంది. బి అంటే బీహారు, క అంటే కర్ణాటక, క అంటే కర్ణాటక, మా అంటే మహారాష్ట్ర, మా అంటే మహారాష్ట్ర, ఉ అంటే ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, తే అంటే తెలంగాణ. సో ఇట్లా మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో శాసన మండలి ఉందంటే 6 రాష్ట్రాల్లో శాసన మండలి ఉంది. దీని కోడ్ ఏం గుర్తుపెట్టుకోండి, బీకామా ఊఆతే అని కోడ్ గుర్తుపెట్టుకోండి. లేదా 2 తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బీకామ్ బీహార్, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ అతిపెద్ద రాష్ట్రం. అట్లనైనా మీరు కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి మనం ఏదైనా చదివేటప్పుడు లాజికల్గా ఇట్లా టెక్నికల్గా చదవాలి, ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఆన్సర్ వచ్చేసి fourth one is the right answer. Next question, question number 2. Question number 2, article 156. So 156 అనేది గవర్నర్ పదవి కాలానికి సంబంధించి చెప్తుంది. సో గవర్నర్ గారు ఎవరి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. గవర్నర్ గారు ఎవరి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటాడు. సో ఇక ఆర్టికల్ 154 ప్రకారం ఏంటంటే గవర్నర్ యొక్క మనం చూస్తే కార్యనిర్వహణ అధికారాలు, గవర్నర్ యొక్క కార్యనిర్వహణ అధికారాలు. తర్వాత 155 ప్రకారం గవర్నర్ యొక్క నియామకము. తర్వాత 153 ప్రకారం గవర్నర్ పదవి, ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడని తెలియజేస్తుంది. సో మరి ఏకి 2 ఉండాలి, ఏకి 156 గవర్నర్ పదవి కాలము, ఓకేనా. ఏకి 2 ఉండాలి, తర్వాత బికి 1 ఉండాలి, తర్వాత సికి 4 ఉండాలి, తర్వాత డికి 3 ఉండాలి. ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. So this one is the right answer. Okay right, ఓకేనా రైట్. సికి 4 ఉండాలి, డికి 3 ఉండాలి, ఇది రైట్ ఆన్సర్. ఓకే రైట్. ఇక మనం గవర్నర్ సాధారణ పదవి కాలం 5 సంవత్సరాలు. గవర్నర్ గారు రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతాడు. సో ఒక రాష్ట్ర గవర్నర్ను రాష్ట్రపతి నియమిస్తాడు. సో ఒక రాష్ట్రంలో కార్యనిర్వహణాధిపతి ఎవరు? గవర్నర్. దేశానికి కార్యనిర్వహణాధిపతి రాష్ట్రపతి, అదేవిధంగా రాష్ట్రానికి కార్యనిర్వహణాధిపతి గవర్నరు. కాబట్టి సో ఏకి 2, బికి 1, C 4, D 3 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రాష్ట్రపతి గల అధికారాలతో పోలిస్తే గవర్నర్కు లేని అధికారాన్ని గుర్తించండి అన్నాడు. అంటే రాష్ట్రపతికి ఉండి గవర్నర్కు లేనటువంటి అధికారం ఏంటి? అత్యవసర అధికారాలు విధించే అధికారం రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. మన భారత రాజ్యాంగంలో 18వ భాగంలో 352 నుంచి 360 ఆర్టికల్ వరకు ఎమర్జెన్సీ పవర్స్ అంటే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అనేవి అత్యవసర అధికారాలు అనేవి ఉంటాయి. అది రాష్ట్రపతికి మాత్రమే ఉంటాయి.
సో మరణశిక్షను రద్దు చేసే అధికారం కేవలము రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది, గవర్నర్కి ఉండదు. మనకు తెలుసు ఆర్టికల్ 72 ప్రకారం భారత రాష్ట్రపతికి క్షమాభిక్ష అధికారాలు, 161 ప్రకారం గవర్నర్కి క్షమాభిక్ష అధికారాలు ఉంటాయి. అందులో మరణశిక్షను రద్దు చేసే అధికారం కేవలం రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. అదేవిధంగా శాసనసభ పంపిన బిల్లును తిరస్కరించడము, ఓకేనా, రైట్. తర్వాత సైనిక అధికారాలు, సైనిక అధికారాలు కూడా ఎవరికి ఉండవు? మన గవర్నర్కు ఉండవు. కాబట్టి ఏబిడి అనేవి ఉండవు, సి అనేది ఉంటుంది. ఏబిడి అనేవి ఉండవు, మిగతాది సి అనేది ఉంటుంది. కాబట్టి so answer is 3 is the right answer. ఓకేనా. గవర్నర్కి మరణశిక్షను రద్దు చేసే అధికారం ఉండదు, సైనిక కోర్టులు విధించిన శిక్షలను కూడా రద్దు చేసే అధికారం గవర్నర్కి ఉండదు అని చెప్పేసి చెప్పుకుంటాం. ఓకే రైట్, ఇచ్చిన దాంట్లో ఆన్సర్ వచ్చేసి 3 is the answer, 3 is the right answer. Next question, question number 4. ఈ క్రింది వాటిలో గవర్నర్ అర్హతల్లో సరైనవి గుర్తించండి అన్నాడు. సో మన భారత రాజ్యాంగంలో గవర్నర్ యొక్క అర్హతల గురించి చెప్పే ఆర్టికల్ ఏదంటే 157 ఆర్టికల్. ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ 157 అనేది తెలుగులో ఆర్టికల్ని అధికరణ, నిబంధన, ప్రకరణ అని చెప్పేసి అంటారు. సో ఆర్టికల్ 157 గవర్నర్ యొక్క అర్హతల గురించి చెప్తుంది. మరి ఒక గవర్నర్గా నియమించబడాలంటే ఫస్ట్ భారతీయ పౌరుడై ఉండాలి, ఆ తర్వాత 35 సంవత్సరాలు నిండి ఉండాలి. గవర్నర్గా నియమించబడే వ్యక్తికి ఏమై ఉండాలి? మినిమం 35 ఇయర్స్ ఉండాలి. శాసనసభ సభ్యుడై ఉండకూడదండి. సో ఒక గవర్నర్గా నియమించబడే వ్యక్తి ఆర్టికల్ 158 ప్రకారము ఎంపీగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎమ్మెల్సీగా కానీ ఉండరాదు. గవర్నర్గా నియమించబడే వ్యక్తి ఏమై ఉండరాదు? ఎంపీగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, ఎమ్మెల్సీగా కానీ ఉండరాదు. ఒకవేళ ఉన్నా సరే ఆయన పదవి ప్రమాణ స్వీకారం చేసే నాటికి గవర్నర్ పదవికి ఏం చేయాలి? రాజీనామా చేయాలి. రాజీనామా చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో గవర్నర్గా పదవి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉండదు. కాబట్టి సో గవర్నర్కి సంబంధించి శాసనసభ సభ్యుడై ఉండాలి అనే రూలు వర్తించదు. సొంత రాష్ట్రానికి గవర్నర్ను నియమించరాదు. అయితే సొంత రాష్ట్రానికి గవర్నర్ను నియమించకూడదు, ఓకే. అయితే సొంత రాష్ట్రానికి గవర్నర్గా నియమించకూడదు అనేది రాజ్యాంగంలో ఏమీ లేదు. కానీ ఎవరి సూచన మేరకు, ఏ కమిషన్ సూచన మేరకు సొంత రాష్ట్రానికి గవర్నర్గా నియమించకూడదంటే సర్కారియా కమిషన్. ఏ కమిషన్? కేంద్ర రాష్ట్ర సంబంధాలపై ఇందిరాగాంధీ ప్రభుత్వం నియమించినటువంటి సర్కారియా కమిషన్ సిఫార్సుల ప్రకారము గవర్నర్ ఏమై ఉండకూడదు? సొంత రాష్ట్రానికి నియమించబడి ఉండకూడదు. కాబట్టి ఇచ్చిన దాంట్లో భారతీయ పౌరుడై ఉండాలి కరెక్ట్, 35 సంవత్సరాలు నిండి ఉండాలి కరెక్ట్, శాసనసభ సభ్యుడై ఉండాలి అనేది తప్పు, సొంత రాష్ట్రానికి గవర్నర్ల ద్వారా సొంత రాష్ట్రానికి గవర్నర్ను నియమించరాదనేది కూడా కరెక్టే. ABD is the right answer. ఇచ్చిన దాంట్లో third one is the right answer. మూడో ఆన్సరు కరెక్ట్ ఆన్సర్గా మనం చెప్పుకుంటాం. క్వశ్చన్ నెంబర్ 5, రాష్ట్ర గవర్నర్ను ఎవరు నియమిస్తారు? Who can be appointed the governor of state అంటే ఒక రాష్ట్ర గవర్నర్ను రాష్ట్రపతి నియమిస్తాడు. ఒక రాష్ట్ర గవర్నర్ను ఆర్టికల్ 155 ప్రకారము, ఏ ఆర్టికల్ ప్రకారము? ఆర్టికల్ 155 ప్రకారము ఒక రాష్ట్ర గవర్నర్ను రాష్ట్రపతి గారు నియమిస్తాడు. ఓకేనా? సో ప్రధానమంత్రి ఎలా అంటే ఎన్నికైన ఎంపీలు, లోక్సభ ఎంపీలు అందరు కలిసి, సో లోక్సభ సభ్యులు అందరు కలిసి ప్రధానమంత్రిని మనకు ఎన్నుకున్న తర్వాత భారత రాష్ట్రపతి గారు అధికారికంగా సో 75వ నిబంధన ప్రకారము భారత ప్రధానమంత్రిని నియమిస్తాడు. తర్వాత ముఖ్యమంత్రిని ఎన్నికైన ఎమ్మెల్యేలందరూ, శాసనసభ సభ్యులందరూ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నుకున్న తర్వాత గవర్నర్ గారు అధికారికంగా 164 ఆర్టికల్ ప్రకారం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నియమిస్తారు. ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని 217 ఆర్టికల్ ప్రకారము భారత రాష్ట్రపతి గారు మరి నియమించడం జరుగుతుంది. ప్రధానమంత్రిని వచ్చేసి ఆర్టికల్ 75, భారత రాష్ట్రపతిని వచ్చేసి రాష్ట్రపతి అనేవాడు మనకు 54, 55 ఆర్టికల్ ప్రకారం ఎన్నికవుతాడు. ముఖ్యమంత్రి అనేవారు 164 ఆర్టికల్ ప్రకారం ఎన్నికవుతాడు. హైకోర్టు న్యాయమూర్తి అనే ప్రధాన న్యాయమూర్తి అనేవాడు 217 ఆర్టికల్ ప్రకారము మరి నియమించబడతాడు. ఇక్కడ గవర్నర్ను మాత్రం భారత రాష్ట్రపతి ఏ ఆర్టికల్ ప్రకారం నియమిస్తారో ఆర్టికల్ 155 ప్రకారము ఒక రాష్ట్ర గవర్నర్ను ఎవరు నియమిస్తారు? భారత రాష్ట్రపతి నియమిస్తాడు. ఓకేనా? సో అలా రాష్ట్ర గవర్నర్కి సంబంధించి ఆ రకంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఒక రాష్ట్రంలో వాస్తవ కార్యనిర్వహణ అధికారాలు ఎవరికి ఉంటాయో కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు. ఒక రాష్ట్రంలో వాస్తవ కార్యనిర్వహణ అధికారాలు, రియల్ ఎగ్జిక్యూటివ్ ఎవరికి ఉంటాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 6, ఈ క్రింది వారిలో శాసన మండలి విధాన పరిషత్ సభ్యుల ఎన్నికను గుర్తించండి. సో మనకు ఒక రాష్ట్రంలో ఎగువ సభను ఏమంటారంటే శాసన మండలి లేదా విధాన పరిషత్ అని చెప్పేసి అంటారు. శాసన మండలి సభ్యులు కొంతమంది ప్రత్యక్షంగా ఎన్నికవుతారు. ప్రత్యక్షంగా ఎలా ఎన్నికవుతారు? ఇప్పుడు పట్టభద్రులు ఉన్నారు, పట్టభద్రులు గ్రాడ్యుయేట్ ఉన్నారు. పట్టభద్రుల ద్వారా మనకు గ్రాడ్యుయేట్స్ ద్వారా ఎన్నుకోబడేది ప్రత్యక్ష ఎన్నిక. అదేవిధంగా టీచరు, ఉపాధ్యాయులు, టీచర్లు ఎన్నుకునేది కూడా మనకు ప్రత్యక్ష ఎన్నిక అని చెప్పేసి చెప్పుకుంటాం. ఓకేనా? వీళ్ళు ప్రత్యక్ష ఎన్నిక. ఇక కొంతమంది పరోక్షంగా ఎన్నికవుతారు. పరోక్షంగా ఎలా ఎన్నికవుతారంటే శాసనసభ సభ్యుల చేత, అంటే ఒక శాసన మండలికి సంబంధించి 1/3 వంతు శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు కాబట్టి సో శాసనసభ సభ్యుల చేత ఎన్నుకోవడం అనేది పరోక్ష ఎన్నిక. తర్వాత ఇంకా ఎలా మనము పట్టభద్రులు, ఉపాధ్యాయులు శాసనసభ సభ్యుల చేత ఎన్నుకోబడతారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అంటే మనం ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, కార్పొరేటర్లను వీళ్ళని ఎన్నుకున్న తర్వాత వాళ్ళు కలిసి కొంతమంది ఎమ్మెల్సీలను ఎన్నుకోబడతారు 1/12 వంతు. ఇక తర్వాత గవర్నర్ గారు 1/6 వంతు నామినేట్ చేస్తాడు. 1/6 వంతు సభ్యుల్ని గవర్నర్ ఏం చేస్తాడు? నామినేట్ చేస్తాడు. అంటే కొంతమంది ప్రత్యక్షంగా, కొంతమంది పరోక్షంగా, కొంతమంది నామినేట్ అవుతారు. కాబట్టి ఎన్ని రకాలుగా ఎన్నికవుతారు? మూడు రకాలుగా ఎన్నికవుతారు. సో కాబట్టి ABC is the right answer. ఓకేనా? Right. So ABC is the right answer అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఇచ్చిన దాంట్లో third one is the correct answer. Sixth ఆరోది third is the right answer అని చెప్పేసి అంటాం. Next question, question number 7. ఈ క్రింది వాటిలో రాష్ట్ర శాసనసభ సభ్యులు ఈ క్రింది ఎన్నికల్లో పాల్గొంటారు. రాష్ట్ర శాసనసభ సభ్యులు అంటే ఎమ్మెల్యేలు. సో రాష్ట్ర శాసనసభ సభ్యులు మరి ఎవరెవరు ఎన్నికల్లో పాల్గొంటారనేది మనం ఒక్కసారి చూస్తే రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎందుకంటే రాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్టికల్ 54 ప్రకారము, 54 ప్రకారము భారత రాష్ట్రపతి ఎన్నికల్లో పార్లమెంటుకి ఎన్నికైన సభ్యులతో పాటు శాసనసభకు ఎన్నికైన సభ్యులు కూడా పాల్గొంటారు. అదేవిధంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనరు. ఉపరాష్ట్రపతిని కేవలం పార్లమెంటు సభ్యులు మాత్రమే ఎన్నుకుంటారు తప్ప సో శాసనసభ సభ్యులు ఎన్నుకోరు, అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకోరు. అదేవిధంగా రాజ్యసభ సభ్యుల ఎన్నిక విషయంలో ఎస్, సో రాజ్యసభ సభ్యులను ఎన్నుకునేదే ఎమ్మెల్యేలు కాబట్టి సో రాజ్యసభ సభ్యుల ఎన్నికల విషయంలో పాల్గొంటారు. శాసన మండలి సభ్యుల ఎన్నిక విషయంలో కూడా పాల్గొంటారు. ఎస్, ఎందుకంటే ఒక రాష్ట్రంలో 1/3 వంతు సభ్యుల్ని ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలే ఎన్నుకుంటారు కాబట్టి ఇచ్చిన దాంట్లో ACD is the right answer. ACD is the right answer. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొన్నారండి. సో కాబట్టి ఇచ్చిన దాంట్లో ఏంటి? ACD is the right answer. ఓకేనా? ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో శాసనసభ సభ్యులు పాల్గొనరు. ఓన్లీ రాష్ట్రపతి, రాజ్యసభ సభ్యుల ఎన్నిక, రాష్ట్ర శాసన మండలి సభ్యుల ఎన్నిక విషయంలో మాత్రమే శాసనసభ సభ్యులు పాల్గొంటారు. కాబట్టి సో ఇది కాకుండా ఇది కాకుండా ఈ మూడు మనకు correct answer. ACD is the right answer. Question number 8, ఈ క్రింది వారిలో గవర్నర్ కార్యనిర్వహణ అధికారాలను గుర్తించండి. మనకు తెలుసు ఒక రాష్ట్రంలో కార్యనిర్వహణాధిపతి గవర్నర్ అని చెప్పేసి అంటాము. మరి ముఖ్యమంత్రిని మరియు మంత్రిమండలిని నియమించడం గవర్నరు. ఎస్, కార్యనిర్వహణ అధికారాల్లో ప్రధానంగా ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రిని ఆర్టికల్ 164 ప్రకారము మంత్రిమండలి నియమిస్తారు. మంత్రులకు వివిధ శాఖల్ని కేటాయించడం ఇది ముఖ్యమంత్రి దండి బాధ్యత. శాఖల్ని కేటాయించడం అనేది ముఖ్యమంత్రి చేస్తాడు ఈ పని. సరే, ఓకే. హైకోర్టు న్యాయమూర్తుల నియామకం ఇది రాష్ట్రపతి చేస్తాడు. సో ఆర్టికల్ 217 ప్రకారము ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి నియమించేది ఎవరంటే సో రాష్ట్రపతి. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యుల తొలగింపు ఇది రాష్ట్రపతి చేస్తాడు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులన్నీ నియమించేది గవర్నరు, తొలగించేది ఎవరంటే భారత రాష్ట్రపతి, the president of India అని చెప్పేసి అంటాము. మరి ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలిని నియమించడం అనేది కార్యనిర్వహణాధికారం కిందకి వస్తుంది. మంత్రులకు వివిధ శాఖల్ని కేటాయించడం అనేది మరి అఫీషియల్గా ముఖ్యమంత్రి కేటాయిస్తాడు. కానీ ఇచ్చిన దాంట్లో ఏ మాత్రమే కరెక్ట్ అండి, ఇది మాత్రమే కరెక్ట్, ఏ మాత్రమే సరైన ఆన్సర్. ఇది రాష్ట్రపతి చేస్తాడు, ఇది రాష్ట్రపతి చేస్తాడు, ఇది ముఖ్యమంత్రి చేస్తాడు. కాబట్టి ఇచ్చిన దాంట్లో ఆన్సర్ ఏంటి? గవర్నర్ గారికి సంబంధించి ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి నియమించడం అనేది గవర్నర్ యొక్క ఎగ్జిక్యూటివ్ పవర్గా చెప్తాడు. చూడండి ఎంత ఇలాంటి క్వశ్చన్ రేపు ఎగ్జామ్లో మీకు వస్తాయి, చూసుకోవాలి జాగ్రత్తగా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, గవర్నర్ జీతభత్యాలను ఎక్కడి నుంచి చెల్లిస్తారు? ఓకేనా? The governor యొక్క శాలరీస్ అనేది State Consolidated Fund of India అంటారు, రాష్ట్ర సంఘటిత నిధికి వెళ్ళి చెల్లిస్తారు. గవర్నర్ జీతభత్యాలను ఎక్కడికి వెళ్ళి చెల్లిస్తారండి? రాష్ట్ర సంఘటిత నిధి నుండి చెల్లిస్తారు. ఓకేనా? సో మరి ఈ యొక్క గవర్నర్ యొక్క సంఘటిత నిధి కాదు, రాష్ట్ర ఆగంతుక నిధి అంటే ఏంది? కాంటీజెన్సీ ఫండ్ అంటారు ఇంగ్లీష్లో. ఏవైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఖర్చు పెట్టడానికి ఉండే నిధినే కాంటీజెన్సీ ఫండ్, ఆగంతుక నిధి అంటారు. సో సంఘటిత నిధి అంటే ఏంది? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఖర్చుల్ని ఎక్కడికి వెళ్ళి చెల్లిస్తారంటే రాష్ట్ర సంఘటిత నిధి, స్టేట్ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి చెల్లిస్తారు. కాబట్టి గవర్నర్ జీతభత్యాలు ఎక్కడి నుంచి చెల్లిస్తారంటే రాష్ట్ర సంఘటిత నిధి నుండి చెల్లిస్తారని చెప్పేసి చెప్పుకుంటాం. ఓకేనా? సో కేంద్ర రాష్ట్ర సంఘటిత నిధులు సమానంగా పంచుకోవడం. చూడండి, ఎప్పుడు పంచుకుంటా కేంద్ర రాష్ట్రాలు అనేది కాదు, కానీ సాధారణంగా ఒక వ్యక్తి ఆర్టికల్ 158 ప్రకారము గవర్నర్ జీతభత్యాల్ని పార్లమెంటు నిర్ణయిస్తుంది, రాష్ట్ర సంఘటిత నిధికెళ్ళి చెల్లిస్తారు. సో మరి గవర్నర్కి పెన్షన్ అనేది ఉండదు. అయితే ఒక వ్యక్తి రెండు రాష్ట్రాల గవర్నర్గా వ్యవహరిస్తున్నప్పుడు ఆ గవర్నర్ జీతభత్యాల్ని ఆ రెండు రాష్ట్రాలు సమానంగా కానీ లేదా రాష్ట్రపతి నిర్ణయించిన నిష్పత్తిలో కానీ పంచుకుంటాయి. ఓకేనా? ఒక వ్యక్తి రెండు రాష్ట్రాల గవర్నర్గా వ్యవహరిస్తున్నప్పుడు ఆ రెండు రాష్ట్రాలు సమానంగా కానీ లేదా రాష్ట్రపతి నిర్ణయించిన నిష్పత్తిలో కానీ పంచుకుంటాయి. ఓకేనా? సో ఇచ్చిన దాంట్లో ఆన్సర్ వచ్చేసి third one is the right answer. Next question, ఈ క్రింది వానిలో గవర్నర్కి సంబంధించి సరికానిది గుర్తించుము. గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం శాసన వ్యవస్థలో భాగం. ఎస్, మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 168 ప్రకారము governor is a part of the state is correct answer. గవర్నర్కు మరణశిక్ష రద్దు చేయగలడు. లేదండి, రద్దు చేయలేడు. ఓకేనా? రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తుల నియమించడు. ఎస్, నియమించడు. అది రాష్ట్రపతి నియమిస్తాడు కాబట్టి ఈయన గవర్నర్ నియమించాడు, కరెక్టే. గవర్నర్కు విచక్షణ అధికారాలు కలవు. ఎస్, గవర్నర్కి విచక్షణ అధికారాలు కలవు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే సందర్భంలో గవర్నర్ నివేదిక అనుసారమే విధిస్తారు కాబట్టి, అలా ఒక రాష్ట్రంలో శాసనసభలో ఏ పార్టీకి మెజార్టీ రానప్పుడు ఎవరిని ముఖ్యమంత్రిని చేయాలనే విషయంలో కూడా కొన్ని విచక్షణ అధికారాలు ఉంటాయి. కాబట్టి ఇచ్చిన దాంట్లో సంబంధించి సరి కానిది అన్నాడు. సరి కానిది ఏది అన్నాడు. చూడండి, మరణశిక్షను రద్దు చేయగలడు అనేది సరికాదు. So answer is 2. 2 is the right answer. ఓకేనా? రెండోది కరెక్ట్ ఆన్సర్, మిగతా మూడు స్టేట్మెంట్ కరెక్ట్. ఇది రెండో తప్పు కాబట్టి ఇదే ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ 11, జతపరచుము పదవి కాలం. గవర్నర్ పదవి కాలము, సో రాష్ట్రపతి విశ్వాసం. ఓకే, గవర్నర్ పదవి కాలం ఎంత ఉంటుందంటే సాధారణంగా మనకు 5 సంవత్సరాలు లేదా రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు అనేది ఉంటుంది. సో ఇది చూద్దాం. తర్వాత ముఖ్యమంత్రికి సంబంధించి నియమించబడాలంటే కనీస వయసు ఎంత ఉండాలి? 25 సంవత్సరాలు ఉండాలి. అడ్వకేట్ జనరల్ ఎవరి విశ్వాసం ఉన్నంత వరకు ఉంటారంటే గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు ఉంటారు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరియు సభ్యుల పదవి కాలము 62 సంవత్సరాలు. గవర్నర్గా నియమించబడే వ్యక్తి కనీస వయసు ఎంత ఉండాలంటే 35 సంవత్సరాలు నిండి ఉండాలి. కాబట్టి ఇచ్చిన దాంట్లో ఏ 4 ఉంటుంది, బి 3 ఉంటుంది, సి 2 ఉంటుంది, డి 1 ఉంటుంది. ఇదే ఆన్సర్, రైట్ ఆన్సర్. ఓకేనా? So 11th one answer is 2 అని చెప్పేసి చెప్పుకుంటాం. So union public service commission chairman మరియు సభ్యుల పదవి కాలం, పదవి విరమణ వయసు ఎంతనో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది రాజ్యాంగబద్ధ పదవులు ఎవరిని తొలగించే విధానాన్ని పేర్కొనలేదు? ఈ క్రింది రాజ్యాంగబద్ధ పదవుల్లో ఎవరిని తొలగించే విధానాన్ని పేర్కొనలేదంటే గవర్నర్. గవర్నర్ని భారత రాష్ట్రపతి గారు ఒక ఆదేశం ద్వారా తొలగిస్తాడు. సో తొలగించే విధానం గురించి ఎక్కడ కూడా భారత రాజ్యాంగంలో పొందుపరచలేదు. సో భారత రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానము ఇంపీచ్మెంట్ ద్వారా తొలగిస్తారు. ఇక ఉపరాష్ట్రపతిని సాధారణ మెజార్టీతో తొలగిస్తారు కాబట్టి ఆయన తొలగించే విధానాన్ని మహాభియోగ తీర్మానం అని కానీ అభిశంసన తీర్మానం అని కానీ అనకూడదు. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని అసమర్థత మరియు అక్రమ ప్రవర్తన అనే కారణాల చేత తొలగిస్తారు. కాబట్టి సో కింద పేర్కొన్న రాజ్యాంగ పద్ధతులు ఎవరిని తొలగించే విధానాన్ని పేర్కొనలేదంటే గవర్నర్కి సంబంధించి చెప్పుకుంటాం. ఓకేనా? సో ఇవండి మన దేశ దీనికి సంబంధించి కరెంట్ ఇష్యూస్ సంబంధించి మన పాలిటీ ప్రీవియస్ ప్రశ్నాపత్రాల వివరణలో భాగంగా నెక్స్ట్ వీడియోలో మరిన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much. మన యాప్లో ఇలా టెక్నికల్గా నేర్చుకోవడానికి కావాల్సినటువంటి అన్ని అంశాలు మీకు చాలా డీటెయిల్గా బోధించడం జరిగింది. సో కరెంట్ ఇష్యూస్ను కూడా అతి ఎక్కువగా కవర్ చేసే ప్రయత్నము చేస్తాను మన యాప్లో. కాబట్టి మీరు క్లాసెస్ను పర్చేజ్ చేసుకొని క్లాసెస్ వినగలరు. Okay, thank you so much. Wish you all the best.